హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో vinayakachavithi రోజు తీసిన వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. vinayakachavithi రోజు ఇంట్లో పనంతా చేసుకొని దేవుడికి ఎలా పూజ చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా వినాయకుడికి చాలా ఇష్టమైన ఆవిరి కుడుముల్ని ఎలా తయారు చేశానో వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. మాకు ఇన్ని రోజుల నుండి వర్షం లేదు. కరెక్ట్గా vinayakachavithi రోజు బాగా తెల్లవారు లేచినప్పటికి బాగా వర్షం పడుతుంది. నేను అసలు వీడియో తీయాలనే అనుకోలేదు, ఎందుకంటే వర్షం పడుతుంది, అసలు ఇంట్లో కరెంట్ ఉంచడం లేదు, గడిగడికి తీసేస్తున్నాడు, కొద్దిగా డిస్టర్బెన్స్గా అనిపించింది. కానీ మళ్ళీ వర్షం ఆగిన తర్వాత ఖచ్చితంగా వీడియో తీయాలనుకున్నాను. కొద్దిగా కష్టమే అయ్యిందండి, ఎందుకంటే లేట్ అయిపోయింది, పూజ చేయాలి, ఇంట్లో పని అంతా నేనే చేసుకోవాలి కాబట్టి కొద్దిగా కష్టం అనిపించింది. అయినా సరే అంటే ఇలాంటి పండగ రోజులు వీడియో తీస్తేనే బాగుంటుంది కదా అనేసి ఇంకా ఎంత కష్టమైనా సరే తీద్దామనేసి అయితే తీసాను. ఫస్ట్ అయితే నేను ఇంటి ముందు ముగ్గు వేయాలని అనుకోలేదు, కానీ వర్షం నీట్గా ఆగిపోయిన తర్వాత ఇంటి ముందు బోసుగా అనిపించింది. నేను ముగ్గు వేసే టయానికి కరెక్ట్గా 8, 8:30, 9 కూడా అయిపోయి ఉండొచ్చండి. కరెక్ట్గా టైం అయితే గుర్తులేదు, కానీ పండగ రోజు కదా, ఇంటి ముందు ముగ్గు వేయకపోతే చూడడానికి అంత బాగలేదు అనేసి ముగ్గు అయితే వేశాను. నేను మామూలుగా అయితే రాత్రి ప్రిపేర్ అయిపోయాను, తెల్లవారులేసి రంగులతో ముగ్గు వేయాలని అయితే అనుకున్నాను. కానీ తెల్లవారులేసినప్పటికీ బాగా వర్షం పడుతున్నాం, అందుకని రంగులతో అయితే ముగ్గు వేయలేదు. ఇప్పుడు చాలా టైం అయిపోయింది కదా, 8:30 9 ఇలా అయిపోయింది. ఆ టైంలో ముగ్గు వేసి రంగులు వేయాలంటే చాలా టైం పట్టేస్తుంది, అందుకని ఆ పని అయితే పెట్టుకోలేదు. చిన్న ముగ్గు వేసేసాను. ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత ఇంట్లో అయితే ముందు తడిమాపు అయితే పెట్టేసుకున్నానండి. అదే తడిగుడ్డ పెట్టేసుకున్నాను. మామూలుగా అయితే నేను ఎక్కువగా ఇల్లు అయితే కడిగేస్తానండి, ఎక్కువ నీరు వేసుకొని ఎక్కువగా తడిమాపు అయితే పెట్టను. ఎందుకంటే మా ఇంట్లో తడిమాపు పెట్టినా సరే అసలు ఇల్లు కడిగినట్టుగానే నాకు అనిపించదు, అందుకని ఎక్కువగా ఇల్లే కడిగేస్తాను. కానీ వర్షం పడడం వల్ల ఇంట్లో సామాన్లన్నీ బయట పెట్టడానికి కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది. అందువల్ల ఇంట్లో వరకు అయితే తడిమాపు పెట్టేసి బయట వరకు అయితే ఎక్కువ నీరు వేసేసి అయితే నీట్గా కడిగేసుకున్నాను. ఇల్లు కడగడం అయిపోయిన తర్వాత ఇంక ఈరోజు vinayakachavithi కాబట్టి నీట్గా దువ్వారాలకైతే పసుపు రాసేసి ముగ్గులు అయితే వేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా పండగ రోజుల్లో మాత్రమే ఇలా చేస్తాను. ఇంకా శనివారం రోజు ఖచ్చితంగా నేను దీపం పెడతాను కాబట్టి ఆ రోజుల్లో కూడా ఇలా పసుపు రాసుకొని అయితే ముగ్గు వేసుకుంటాను. ఇంక ఈరోజు vinayakachavithi కదా, నీట్గా పసుపు రాసేసి అయితే ముగ్గు వేసుకుంటున్నాను.
ఆల్రెడీ మా దువ్వారాలకి పసుపు రంగు పెయింట్ అయితే వేస్తున్నారు. అందుకే మీకు పసుపు రాసినా సరే అసలు మీకు కనిపించడం లేదు కదా వీడియోలో, ఎందుకంటే పసుపు కలర్ పెయింట్ అయితే వేస్తున్నారు. ఎర్ర కలర్ పెయింట్తో చుక్కలు ఇలా డిజైన్ల వరకు అయితే వేస్తున్నారు. ఎలా ఉన్నా సరే ఖచ్చితంగా దువ్వారాలకైతే పండగ రోజుల్లో పసుపు కుంకుమ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే దువ్వారము లక్ష్మీదేవుడితో సమానం కదా. ఇంక ఇలా దువ్వారాలకి నీట్గా పసుపు కుంకుమ పెట్టేసిన తర్వాత పక్కల అయితే చిన్న చిన్న పువ్వులు అయితే పెట్టేసుకున్నాను. దాని తర్వాత దేవుడి మూల అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నాకు కామెంట్లు ఇద్దరు ముగ్గురు అయితే చెప్పారు, అక్క దేవుడి పటాల కింద నువ్వు పీటలైనా వేసుకో, లేకపోతే ఏవైనా జాకెట్ ముక్క కానీ టవల్ కానీ వేసుకొని దాని తర్వాత పటాలు దాని మీద పెట్టుకొని దీపం పెట్టుకో అక్క, ఇలా డైరెక్ట్గా పటాల కింద పెట్టేసి దీపం అయితే పెట్టుకోకూడదు అనేసి నాకు ఇద్దరు ముగ్గురు కామెంట్లో చెప్పారు. వాళ్ళు చెప్పిన దాకా నాకు అసలు ఈ విషయమే తెలియదండి. అందుకనేసి ఒక 2 జాకెట్ ముక్కలు తీసుకొని అయితే కింద వేసుకొని దాని తర్వాత పట్టాలు అయితే వాటి మీద పెట్టుకుంటున్నాను. దేవుడి మూల నీట్గా సర్దేయడం అయిపోయిన తర్వాత దేవుడికి అయితే ప్రసాదం చేస్తున్నాను. ఈరోజు ప్రసాదం ఇంకా వినాయకుడికి అయితే చాలా ఇష్టమైన ఆవిరి కుడుములు అయితే చేస్తున్నానండి. ఆవిరి కూర్మ కుడుములు అయితే చేస్తున్నాను. ఎలా తయారు చేస్తున్నానో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే గ్యాస్ మీద కళాయి పెట్టుకొని ఆ కళాయిలో కొద్దిగా నెయ్యి వేసుకొని నెయ్యి కొద్దిగా వేడయిన తర్వాత బాగా తురిమిన కొబ్బరి అయితే వేసుకున్నాను ఆ నెయ్యిలోన. ఇంకా అదే ఏ కప్పుతో నేను కొబ్బరి తురుము తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం కూడా వేసుకొని అంత నీట్గా కరిగిపోయి ఇలా ఇక్కడ నేను చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే నీట్గా వేగించుకున్నాను. ఈ కూర్మ కుడుములు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మళ్ళీ అదే కళాయి పొయ్యి మీద పెట్టుకొని ఒక 2 గ్లాసులు నీరు వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ దాకా చక్కెర వేసుకొని కొద్దిగా బెల్లం వేసుకున్నాను. నేను ఆల్రెడీ నీటిలో కొద్దిగా బెల్లం వేసాను, మీకు చూపించడానికి ఇంకొద్ది బెల్లం అయితే వేసాను. ఇంకా బెల్లం మొత్తం నీట్గా కరిగిపోయి నీరు బాగా మరిగేంత వరకు మరిగించిన తర్వాత బియ్యం పిండిని మరిగే నీటిలో అయితే నీట్గా కలుపుకోవాలి. నీరు బాగా మరిగిన తర్వాత పిండి అయితే వేసుకోవాలి. పిండి వేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆపేయాలి. నేను 2 గ్లాసుల నీరుకి 2 గ్లాసులు బియ్యం పిండి అయితే వేసుకున్నాను. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీరు కూడా అలానే వేసుకోండి. అది గిన్నెతో కానీ కప్పుతో కానీ దేనితో తీసుకున్నా ఎన్ని గ్లాసులు నీరు తీసుకుంటే అన్ని గ్లాసులు పిండి అయితే వేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోద్దండి. ఇంకా నేను పిండి అంతా నీట్గా ఉండలు లేకుండా కలుపుకొని మూత పెట్టుకొని పూర్తిగా చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టేసుకున్నాను. గోరువెచ్చగా ఉండేటప్పుడు ఇలా చేతికి కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ నీట్గా పూసుకొని అయితే ఇక్కడ చపాతీ పిండి పిసుకున్నట్టుగా నీట్గా పిసుక్కుంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు పిండిలో నుండి కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా గుండ్రంగా బాల్లా అయితే తయారు చేసుకోవాలి. నేను అలా పిండి మొత్తం కూడా నీట్గా బాల్లా అయితే చుట్టుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే కుడుములను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ఒక చుట్టుకొని పక్కన పెట్టుకున్న బాల్ తీసుకున్నాను. ముందైతే చెయ్యికి నెయ్యి అయితే రాసుకున్నాను. దాని తర్వాత ఒక ఉండని తీసుకొని ఇక్కడ నేను మీకు చూపించిన విధంగా ఒత్తుకున్న తర్వాత ఇలా ఇక్కడ నేను చూపించిన విధంగా ఒక గిన్నె షేప్లో వచ్చేటట్టు అయితే ఒత్తు పెట్టుకోవాలి. ఇలా గిన్నె షేప్లో వచ్చిన తర్వాత అదే కొబ్బరితో తయారు చేసి పక్కన పెట్టుకున్నాం కదా కూర్ణము, ఆ కూర్ణాన్ని అయితే ఈ గిన్నె షేప్ మధ్యలో అయితే పెట్టుకొని దాని తర్వాత మొత్తం నీట్గా కవర్ అయ్యేటట్టు అయితే కంగారు లేకుండా కొద్ది నిదానంగా మొత్తం అయితే కవర్ అయ్యేటట్టు ఇలా కప్పి వేసుకోవాలి. ఇది కొద్దిగా నిదానంగా చేసుకోవాలి. స్పీడ్గా చేసుకున్నాం అనుకోండి, అదే కంగారు కంగారుగా చేసామనుకోండి ఇవి సరిగ్గా రావు. అయితే కొద్ది నిదానంగా స్లోగా చేసుకుంటే నీట్గా వస్తాయి. వీటిని మోదకాలు అంటారండి. ఇవి తయారు చేయడానికి మనకి షేపులు కూడా దొరుకుతాయి బయట, నాకాడైతే లేదు. అందుకని నేను ఇక్కడ స్పూన్ వెనక భాగంతో అయితే ఇలా షేపులు అయితే వచ్చేటట్టు అయితే ఘాట్లుగా పెట్టుకుంటున్నాను. దాని తర్వాత ఆవిరి లడ్డూల్ని అంటే ఆవిరి కూర్మ లడ్డూల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం కూడా ఫస్ట్ ఒక ఉండని తీసుకొని బాల్ తీసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా గిన్నె షేప్ వచ్చేటట్టు చేసుకొని ఒత్తి పెట్టుకొని దాని తర్వాత ఆ మధ్యలోనే కొద్ది గోర్ణం పెట్టేసుకొని ఇందాక చూపించిన సేమ్ ప్రాసెస్. దాని తర్వాత మొత్తం నీట్గా కవర్ అయ్యేటట్టు నీట్గా మొత్తం కవర్ చేసేసుకొని దాని తర్వాత ఇలా ఒక లడ్డు షేప్ వచ్చేటట్టు అయితే నీట్గా చుట్టేసుకోవాలి. అంతేని ఈజీ ప్రాసెస్ అని. కాకపోతే ఈ లడ్డు చేసేటప్పుడు మధ్య మధ్యలో పగుళ్ళు వస్తుంటాయి. ఆ పగుళ్ళు బయటికి కనిపించకుండా నీట్గా ఒత్తుకొని అయితే చుట్టేసుకోవడమేని. ఇలా నేను 4 మోదకాలు ఒక 4 లడ్డూలు అయితే తయారు చేశాను. దాని తర్వాత కుడుం షేప్ వచ్చేటట్టు అయితే తయారు చేస్తున్నాను. దానికోసం నేను ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఆ కవర్ మీద కొద్దిగా ఆయిల్ రాసేసుకొని దాని తర్వాత ఒక బాల్ తీసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే నీట్గా ఒత్తి పెట్టేసుకున్నాను. ఆ ఒత్తి పెట్టుకున్న తర్వాత మధ్యలో అయితే కొద్దిగా ఈ కొబ్బరి కూర్ణం అయితే పెట్టేసుకొని ఇక్కడ మీకు నేను చూపించిన విధంగా నీట్గా మొత్తం కవర్ అయ్యేటట్టు అయితే నీట్గా కవర్ చేసేసుకోవాలి. ఇలా కవర్ చేసేటప్పుడు మనకు కరెక్ట్గా సిలిండర్ షేప్లో అయితే రావాలండి. అప్పుడే మనకి కుడుములు అయితే కరెక్ట్గా షేప్లోకి అయితే వస్తాయి. చూడండి, మధ్యలో పెట్టిన కూర్ణం అయితే బయటికి కనబడకుండా నీట్గా అయితే కవర్ చేసేసుకోవాలి. మొత్తం నీట్గా కవర్ చేసేసుకుంటే ఇక్కడ సిలిండర్ షేప్లో వచ్చింది కదా. ఇలా అయినా మనం కుడుములు తయారు చేసేసుకోవచ్చు. లేకపోతే కుడుము షేప్ రావాలంటే ఇలా చేతి మధ్యలో పెట్టుకొని గట్టిగా ఒత్తి పెట్టేసుకుంటే అంతేని కుడుము షేప్లోకి వచ్చేస్తాయి. నేను అన్నీ కూడా ఒక 4-5 రకాల్లో అయితే తయారు చేసుకున్నానండి. అంటే 4-5 రకాలుగా నేను ఈ కుడుములు తయారు చేశాను. అన్నీ కూడా 4 5 అయితే తయారు చేసుకున్నాను. చూడండి, నేను మీకు మూడు రకాలు మాత్రమే చేసి చూపించాను. కజ్జికాయ షేప్లో కూడా చేయాలనుకున్నాను కానీ నాకు అంత టైం కుదరలేదు. ఇంకా అన్ని షేప్లో చేస్తే చాలా టైం అయిపోద్దని అదైతే చేయలేదు. ఇక నేను మీకు 3 రకాలు చేసి చూపించాను. ఇంకా కొద్ది పిండి మిగులు ఉంటే కొద్ది చప్పగా ఉండే కుడుములు కూడా తయారు చేసుకున్నానండి. అంటే మధ్యలో కూర్ణం ఏం పెట్టకుండా కేవలం ఈ బియ్యం పిండితోనే కుడుములు అయితే తయారు చేసుకున్నాను. కొన్ని చప్పటి కుడుములు కూడా పెట్టాలంట దేవుడికి, అందుకని కొన్ని అలా చేసుకున్నాను. కొన్ని చిన్న చిన్న పప్పు ఉండల్లాగా ఉండల్లా చుట్టేసాను. కొన్ని అప్పడాల్లాగా కొద్దిగా అప్పాల్లాగా ఉంటాయి కదా, ఆ షేప్లో ఉండేటట్టు కూడా కొన్ని ఒత్తుకున్నాను. ఇలా అన్నీ ఒత్తుకున్న తర్వాత మనకి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఆ ఇడ్లీ పాత్రలో కొద్ది నీరు వేసుకొని ఆ పైన గిన్నెలు ఉంటాయి కదా, ఆ పైన గిన్నెల్లో నేను అన్నీ ఒకేసారి అయ్యేటట్టు అయితే ఆ గిన్నెల్లో అయితే సర్దేశానండి. 2-3 సార్లు పెట్టాలంటే టైం అయిపోద్ది అనేసి అన్నీ ఒకేసారి పెట్టేశాను. కరెక్ట్గా సరిపోయాయి, అన్నీ ఒకేసారి పెట్టేటట్టు అయితే సరిపోయాయి. ఒకే వాయిలో అయితే అన్నీ ఉడికిపోయాయి. ఒక 10-15 నిమిషాలు ఖచ్చితంగా ఉడకనియాలి. సిమ్లో పెట్టుకొని ఉడికేసుకున్నాం అనుకోండి నీట్గా ఉడికిపోతాయి. తినడానికి అయితే చాలా టేస్టీగా ఉంటాయి. నేను మీకు ఇవి లోపల ఎలా ఉందో కట్ చేసి చూపించలేదండి, ఎందుకంటే ఇంకా దేవుడికి పెట్టలేదు కదా. లాస్ట్కి దేవుడికి అంతా పెట్టేసేటప్పటికి ఇంకా నాకు ఓపిక లేదు వీడియో తీసే ఓపిక, అందుకని వీడియో తీయకుండానే తినేసాము. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా దేవుడికి ప్రసాదం అయితే తయారైపోయింది కదా. ఇప్పుడు దేవుడి మూలకొచ్చి దేవుడి పటాలన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను. నేను ఆల్రెడీ దేవుడి పటాలు నీట్గా తుడిచేసుకొని బొట్టులు ఇవి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పువ్వులు పెట్టుకుంటున్నాను దేవుడికి. నాకాడైతే ఎక్కువగా పువ్వులు లేవండి. నాకు ఇంత స్థలం ఉంది కానీ ఎక్కడ పువ్వుల చెట్లు అయితే నాటుకోలేదు. ఇలా దేవుడికి పూజ చేసుకునేటప్పుడు పువ్వులకైతే నాకు చాలా ఎక్కువగా ఇబ్బంది అవుతుంది. ఇవి చిట్టి చామంతి మా ఊర్లో దొరుకుతాయి. అవైతే ఏరుకొని వచ్చి దేవుడి పటాలన్నిటికీ పువ్వులన్నీ నీట్గా పెట్టేసి దేవుడి దగ్గర దీపాలు అన్నీ రెడీ చేసేసిన తర్వాత మా అత్తని పిలిచి మా అత్త చేత దీపం అయితే పెట్టించేస్తున్నాను. ఎందుకంటే మా అత్తే కదా ఇంటికి పెద్ద, మా అత్త చేత పెడితే మంచిదనేసి మా అత్త చేత అయితే ఇంటికి ముందైతే దీపం పెట్టేశాను. ఇంకా తయారు చేసిన ప్రసాదం కూడా నీట్గా పెట్టేస్తుంది. మా అత్త అన్నీ చేస్తుందండి, నేను ఏది చెప్పినా చేస్తుంది. కాకపోతే అప్పటికప్పుడే మర్చిపోద్ది. నేను ఇక్కడ పక్కన కూర్చొని అయితే ఇది పెట్టేస్తా ఇది పెట్టేస్తా ఇలా చేయొత్తా అనేసి అయితే చెప్తున్నాను. ఫస్ట్లో అయితే బాగానే గుర్తుండేదండి, ఇప్పుడైతే చాలా వరకు మర్చిపోతుంది. ఎక్కువగా మతిమరుపు వచ్చేసింది అనమాట. అంటే ఆ హెల్త్ ఇష్యూ అలా ఉంటుంది అనమాట. అందుకని పక్క నుండి మనం ఏదైనా చెప్పామనుకోండి నీట్గా చేస్తుంది. ఇంకా మా అత్త ఇంటి పెద్ద కాబట్టి ఖచ్చితంగా మా అత్త చేత దీపం పెట్టించాలని అన్నీ రెడీ చేసేసి మా అత్తను వచ్చి పిలిస్తే దీపం పెట్టి టెంకాయ అయితే కొట్టేసి దేవుడికి అయితే పెట్టేసింది. దాని తర్వాత హారతి ఇచ్చేసి దండం మొక్కేసుకుంది. అంతవరకు అయితే మా అత్త చేత చేపించాను. మామూలుగా అయితే మా అత్త ఇదేమీ చేయదండి, ఏ పండగకైనా ఇంత పని అయితే చేయలేదు అసలు. మా అత్తకి బాగాలేకుండా వచ్చేస్తుంది. చెప్పాను కదా మీకు చాలా వీడియోస్లో మా అత్తకి పిడ్స్ ఉంది, ఎక్కువ పని చేసింది అనుకోండి సడన్గా పిడ్స్ అయితే కనిపిస్తుంది. అందుకనే మా అత్త చేత అయితే ఎక్కువగా పని చేయించాను నేను. చాలామంది వీడియోస్లో అడుగుతున్నారు మీ అత్త మీకు హెల్ప్ చేయదా ఏ పనిలోనా అనేసి. మా అత్త హెల్ప్ చేస్తుంది, హెల్త్ బాగుంటే బాగానే హెల్ప్ చేస్తుంది, కాకపోతే హెల్తే బాగుండదు. ఇంకా దేవుడికైతే నీట్గా పూజ చేసేసానండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. అన్నీ చేశాను కానీ వినాయకుడిని తయారు చేయలేదు. తయారు చేయాలని అనేసి చాలాసార్లు అనుకున్నాను, కాకపోతే ఎప్పుడు తయారు చేయలేదు కదా, అందుకని కొద్దిగా భయం వేసింది. ఇంకా మా అత్త కూడా మనం ఎప్పుడు చేయలేదమ్మా వద్దులే అనేసింది. ఇంకెందుకులే ఎప్పుడు చేయలేదు కదా అన్నది కదా అనేసి అయితే నేను ఇంకా నాకు చేయాలని ఉన్నా సరే చేయలేదు. ఆ వినాయకుడి బొమ్మ ఒక్కటి వచ్చిన కాడికి తయారు చేసి పెట్టుంటే ఇంకా మనస్ఫూర్తిగా సంతృప్తిగా అనిపించుండేది.
కాకపోతే వీలు కాలేదు. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. మా అత్త వద్దన్నా సరే మా అత్తను ఒప్పించి మరీ ట్రై చేస్తాను. చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టము వినాయక దేవుడు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. చాలా ఇష్టంగా పూజ చేస్తాను వినాయక దేవుడికి కానీ ఆంజనేయ దేవుడికి కానీ చాలా ఇష్టంగా పూజ చేస్తాను. ఇంకా దేవుడు మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే చేసేసాను ఆల్రెడీ ఎప్పుడోని. ఎందుకంటే మా అత్త మా మావయ్య ముందు తినేయాలి కాబట్టి టిఫిన్ అయితే ముందు చేసేసి వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళు తినేసారు. ఇంకా టిఫిన్ చేయడం అయిపోయి పూజ అంతా అయిపోయిన తర్వాత వంట చేస్తున్నాను. వంట కూర అయితే గోరుచిక్కుడుకాయల కూర తాలింపు అయితే చేస్తున్నాను. ఇంకా తాలింపు కూర కాబట్టి పచ్చడి అయితే ఖచ్చితంగా ఉండాలి. దానికోసం పచ్చడి అయితే దంచుతున్నాను. పచ్చడి పచ్చిమిరపకాయలు ఉన్నాయి, టమాటా బాగా ఉడకబెట్టేసి కొద్ది చింతపండు, ఎర్రగడ్డ, ఉప్పు వేసి అయితే నీట్గా దంచుకుంటున్నాను. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. కానీ మీకు పచ్చడి మొత్తం ఎలా చేస్తారో ప్రాసెస్ అంతా చూపించడం లేదు, ఎందుకంటే ఈరోజు కుడుములు చేసేదే చాలా వీడియో వరకు అయితే లెంత్ ఎక్కువ అయింది. అందుకని ఇప్పుడు ఈ పచ్చడి చూపిస్తే ఇంకా లెంత్ ఎక్కువ అయిపోద్ది అనేసి పచ్చడి అయితే ఏం చూపించలేదు, కేవలం దంచాను అని మాత్రమే చూపిస్తున్నాను. సాయంకాలం 4 గంటలకి ఇలా అయితే దేవుడు మా ఊర్లో బొమ్మ పెట్టారు కదా, పెద్ద వినాయకుడు బొమ్మ, ఆ బొమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాము. దానికోసం నేను ఆల్రెడీ అన్నీ తయారు చేసి పెట్టేశాను. అంటే ప్రసాదము, కొబ్బరికాయ, వాసన పుల్లలు, అగరబత్తులు అన్నీ పెట్టేసి అయితే రెడీ చేసుకొని నేను, మా అత్త, మా బుడ్డోడు ముగ్గురం కలిసి అయితే దేవుడి దగ్గరికి వచ్చాము. మేము వచ్చేటప్పటికి 6:30 7 అయితే అయిపోయిందండి. అంటే మా బుడ్డోడికి స్నానం చేపించి మా అత్త స్నానం చేసి రెడీ అయ్యి అన్నీ రెడీ చేసేటప్పటికి కొద్దిగా టైం పట్టేసింది, కొద్దిగా లేట్ అయింది. లేట్ ఏం కాదు, మేము ఎప్పుడు వచ్చినా ఈ టైంకే వస్తామండి. ఇదే టైంలో ఇప్పుడు కూడా వచ్చాము. ఇంకా మా బొమ్మ అయితే ఇదిగోండి చూడండి, ఈ బొమ్మ పెట్టారు. చాలా అంటే చాలా బాగుంటుంది vinayakachavithi. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. కాకపోతే మా అత్త వాళ్ళ ఊర్లో పెద్దగా సెలబ్రేషన్కి అయితే నేనైతే వెళ్ళనండి వినాయక చవితిది. కానీ మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉండేటప్పుడు చాలా అంటే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. నాకైతే చాలా ఇష్టము మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉండేటప్పుడు vinayakachavithi చేయాలంటే ఇప్పుడు కూడా ఇష్టము. నాకు ఎప్పుడూ మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలనిపించదు, అంటే ఏ పండగలకి వెళ్ళాలనిపించదు, కానీ వినాయక చవితికి మాత్రం ఖచ్చితంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది. అంత బాగుంటుంది, ఏదో మా ఇంట్లోనే చేసుకునే పండగలాగా ఉంటుంది మా ఊర్లో vinayakachavithi, అంత బాగుంటుంది. కానీ మా అత్త వాళ్ళ ఊర్లో పెద్దగా ఏమి ఉండదండి. ఎట్లా ఉంటుందంటే నేను ఏదో గుడికి వెళ్ళి ప్రసాదం పెట్టి టెంకాయ కొట్టేసి మళ్ళీ ఇంటికి వచ్చేసాను, అదే ఫీల్లో ఉంటుంది ఇక్కడ ఉంటే. అదే మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడికైతే దేవుడి దగ్గరికి వచ్చేసి టెంకాయ అయితే కొట్టేసాము. నేను, మా అత్త, మా బుడ్డోడు వచ్చాం కదా. మా బుడ్డోడు ఈ దేవుడి దగ్గరికే రాలేదు. ఇక్కడ చాలామంది నిల్చొని ఉన్నారు కదా, వాడు భయపడిపోయాడు. ఇంకా వాడు భయపడుతున్నాడని నేను కూడా ఎక్కువ ఫోర్స్ చేయలేదు. వాడికి హారతి ఇచ్చేటప్పుడు చాలాసార్లు మా అత్తని తీసుకురమ్మంటే వాడే రాననేసాడు. ఎక్కడ దూరంగా వాళ్ళ అవ్వ దగ్గర కూర్చొని అయితే కబుర్లు చెప్తా ఉండు. ఇంకా నేను కూడా వాడిని ఎక్కువసార్లు పిలవలేదు. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా చూడండి, ఎంతైనా సరే vinayakachavithi అంటే డ్యాన్స్లు డీజేలు ఉంటే ఖచ్చితంగా ఉంటాయి కదా. ఇక డీజే పాటలు వేసుకొని చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరు కూడా డ్యాన్స్లు వేస్తున్నారు. ఇంకొంతమంది అయితే ప్రసాదాలు దేవుడికి తీసుకొచ్చి ఆ నైవేద్యం పెట్టుకొని అయితే దండం మొక్కుకొని ఆశీర్వదించుకుంటున్నారు అనమాట. ఇంతేనండి ఈ వీడియో. నా vinayakachavithi అయితే ఇలా కంప్లీట్ అయింది. మీరు ఎలా vinayakachavithi చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా thank you అండి, ఉంటాను. Bye bye.